అండి, ఎలా ఉన్నారు? ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది, మీ ముఖము అద్దంలాగా తలతల మెరవాలనుందా? Glowing skin, షైనింగ్ స్కిన్ బాగా చంద్రబింబంలాగా తయారు కావడానికి సింపుల్ చిట్కా తీసుకొచ్చాను. ఇది తయారు చేసుకోండి, మీరు మరింత అందంగా తయారు కాండి. క్రీములు లాంటివి ఎక్కువ వాడకండి, వాటి వల్ల మన ఫేస్ ఖరాబ్, నేచురల్ ఫేస్ అంతా కూడా ఖరాబ్ అవుతుంది, స్కిన్ ఖరాబ్ అవుతుంది. ఓకే, మీ ముఖం అద్దంగా మెరవాలంటే నేను ఇవి చెప్పిన చిట్కాలు తయారు చేసుకోండి. కావాల్సింది పెరుగు వచ్చి ఒక పెద్ద చెంచా తీసుకోండి, టేబుల్ స్పూన్ కాకుండా ఇంకా పెద్ద చెంచా ఉంటుంది కదా, ఒక చెంచా తీసుకోండి. కస్తూరి పసుపు వచ్చి అర చెంచా తీసుకోండి. మామూలు పసుపు కాకుండా కస్తూరి పసుపు ఉంటుంది, మనకు అందరికీ తెలుసు చాలామందికి. అది చే అది చేసే అది వేసుకోండి. ఇది రెండు కలిపేసి ముఖానికి అప్లై చేయండి. ముఖానికి అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఫేస్ మీద ఉంచేసుకొని తర్వాత ముఖం కడుక్కోండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. తర్వాత బాగా తుడిచేసుకున్న తర్వాత స్టెప్ టూ ఇంకో ప్యాక్ ఉందన్నమాట. ఇది స్టెప్ వన్, ఇది స్టెప్ టూ అనమాట. ఈ స్టెప్ టూలో మళ్ళీ ఏం చేయాలంటే ఆరెంజ్ తొక్కల పొడి, మనము కమలా పండ్లు ఉంటాయి కదా, ఆరెంజ్ పండ్లు ఉంటాయి, అవి పడే తొక్కలు ఉంటాయి, అవి ఎండబెట్టింది ఉంటుంది ఆ పొడి. ఆ పొడి వచ్చి ఒక చెంచా తీసుకోండి. గంధం శాండిల్వుడ్ పౌడర్ వచ్చి ఒక చెంచా తీసుకోండి. గులాబీ శాండిల్వుడ్ పౌడర్ ఒక చెంచా, ఆరెంజ్ తొక్కల పొడి ఒక చెంచా. దీంట్లో పెరుగు కలిపి లేదా రోజ్ వాటర్ కలిపి, పెరుగు కానీ రోజ్ వాటర్ కలిపి దీన్ని బాగా ప్యాక్ లాగా చేసుకొని ముఖానికి అప్లై చేసుకోండి. పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. ఇలా వారంలో రెండు మూడు రోజులు, టూ డేస్కి ఒకసారి మీరు చేసుకుంటూ ఉంటే క్రమంగా రెగ్యులర్గా మీ ఫేస్లో గ్లో వస్తుంది. మంచిగా ఫేస్ ఫేషియల్ ఎక్సర్సైజ్ చేయండి, బాగా వేళ్ళతో బాగా మసాజ్ చేయండి, ఆవిరి పడుతూ రండి. మీరు అప్పుడప్పుడు ముఖానికి ఆవిరి పట్టండి, బాగా చెమటలు ఉండి తుడుచుకుంటారండి. సున్నిపిండి వాడండి ఎక్కువ, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి ఫ్రూట్ జ్యూసెస్, వెజిటేబుల్ జ్యూసెస్ తాగండి. దీనివల్ల మంచి గ్లో వస్తుంది మీకు. మీరు ఇది చేసుకొని ఎలా ఉన్నదని మీరు ఫీడ్బ్యాక్ తెలియజేయండి. సింపుల్ ఫార్ములాలో కొన్ని ఉంటాయి, మనం అనవసరంగా క్రీముల కోసం డబ్బులు అంత డబ్బులు ఖర్చు పెట్టే బదులు కొన్ని కొన్ని చిన్న ఫార్ములాలతో కూడా బాగా మంచి రిజల్ట్ వస్తాయి. ఇది మీరు చేసుకున్న తర్వాత మీ ఫ్రెండ్స్కు, బంధువులకు కూడా చెప్పండి, షేర్ చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ను మాత్రం తప్పక తెలియజేయండి. మీ ఫీడ్బ్యాక్ చూసిన తర్వాత మాకు ఇంకా ఆనందం వేస్తుంది, ఇంకా మంచి వీడియోస్ చేస్తాం.